ప్యాంటు తీసుకుని బైరాగిలాగా పూజేంట్రా నాయన, ఆడవాళ్ళు చూశారంటే సిగ్గుతో తల ఉంచుకుని చచ్చిపోతారు. నీ వల్ల తెలుగు ఇండస్ట్రీ సంకనాగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన దానవీర శూరకర్ణ తెలుగు ఇండస్ట్రీస్కి రాసింది. బడ్జెట్ పది లక్షలే, వసూళ్లు కోటి యాభై లక్షలు, నలభై రోజుల్లో పూర్తి చేసింది. కృష్ణుడిగా, కర్ణుడిగా, దుర్యోధనుడిగా, హరికృష్ణ అర్జునుడిగా, బాలకృష్ణ అభిమన్యుడిగా ఈ చిత్రం సెన్సేషనల్ హిట్ తిరగరాసింది. తెలుగు సినిమా చరిత్రలో కని విని ఎరగని రీతిలో సినిమా ఆడింది. ఉప్పలదడియం నాగేశ్వరం అలియా చిత్తూరు నాగే. అందరూ నాగే చిత్తూరు అనుకుంటారు, కానీ రేపల్లె దగ్గర గుంటూరులో జన్మించారు. ఆ రోజుల్లో పారితోషికం లక్ష రూపాయలు తీసుకున్న వ్యక్తి వ్యక్తి నాగయ్య గారు. త్యాగయ్య, వేమన, భక్తపోతన, రాజ్యలక్ష్మి ఎన్నో విభిన్న చిత్రాల్లో నటించి అందరికీ దాన ధర్మాలు చేస్తూ లాస్ట్కి వచ్చేసరికి పాపం ఆయనకి అందరూ కూడా దండి ఆయన దాన సంస్కారాలు చేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు గాల నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. నూట నలభై రెండు రూపాయలు మరి రిఫండ్ ఆయిల్ గత ప్రభుత్వంలో చూస్తే నూట మూడు రూపాయలే ఉండేది. మరి నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పానని కూటమి ప్రభుత్వం చెప్పింది. కందిపప్పు చూస్తే నూట యాభై రెండు రూపాయలు కేజీ కొనేవాడు అర కేజీ కొనటానికి కూడా అల్లాడిపోతుంది.